ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
రానున్న అసెంబ్లీ ఎన్నికలలో ప్రకాశం జిల్లాలో ప్రతిష్టాత్మకరమైన దర్శి నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి జనసేన పార్టీ తరపున అభ్యర్థిగా ఉండేందుకు సిద్ధమవుతున్న గరికపాటి వెంకట్. ఇది ప్రస్తుత నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణ ప్రాంతంలో తుఫాన్లా వ్యాపిస్తున్న ప్రచారం. అది నిజమేనన్నట్లుగా దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ వినూత స్థాయిలో గత వారం నుండి దర్శిలో తన అనుయాయులు, పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలతో పార్టీ పటిష్టతకై ప్రచార కార్యక్రమాలకు ప్రారంభం పలికారు. అందుకు వేదికగా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలతో ప్రారంభం చేసి స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఆదివారం సాయంత్రం క్రిస్మస్ వేడుకలను మునుపెన్నడూ జరగని స్థాయిలో అతి వైభవంగా జరిపించి దర్శి జనసేన పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్నానంటూ తను చేపడుతున్న కార్యక్రమాల ద్వారా ప్రకటితమవుతున్నారన్నది జరుగుతున్న పరిణామం. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ అధిష్టాన ఆదేశాల మేరకు దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ మరింత పటిష్టతకై చురుగ్గా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని సంకేతాలు ఉన్నాయి కాబట్టే దర్శి నియోజకవర్గంలో ప్రజలకు చేరువ అయ్యే పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గరికపాటి వెంకట్ మద్దతుదారులైన నిర్వాహకులు వివరిస్తున్నారు. దీనిని వాస్తవం చేస్తూ గరికపాటి వెంకట్ ప్రత్యర్థుల అభ్యంతర ఆరోపణలకు సున్నితంగానే స్పందిస్తూనే నియోజకవర్గ ప్రజలకు చేరువ అయ్యి వారికి అన్ని విధాలా అందుబాటులో ఉండి ఆదుకునేందుకు తగు కార్యక్రమాలు చేపడుతూ ఇక్కడే స్థిరంగా ఉంటానని, తన రాజకీయ మనుగడ స్థానం దర్శి ప్రాంతమేనని తన ప్రచార కార్యక్రమాలను ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఆవిర్భావం నుండి దర్శి నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ఈ దర్శి నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేసేందుకు ఎవరికి వారే ప్రయత్నాలు సాగిస్తున్న వారు గరికపాటి వెంకట్ చేస్తున్న పలు కార్యక్రమాలలో పాల్గొనకపోవడం కొంత చర్చనీయాంశంగానే ఉన్నప్పటికీ జనసేన పార్టీ అధినేత అధిష్టానం ఆదేశాలతో అన్నీ సవ్యంగానే జరుగుతాయని నియోజకవర్గ పార్టీ సీనియర్ నాయకులు తమ గణాంకాలను విశదీకరిస్తున్నారు.
రాసుపూడి మరియమ్మ యేసు, రాసుపూడి మరియమ్మ యేసు రవి, రాసుపూడి మరియమ్మ యేసు.